Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో రాబోయే శ్రావణ మాసం పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం కదా, అప్పుడు అమ్మవారికి సమర్పించే నైవేద్యాలు ఈ వీడియోలో చూసేద్దాం. ఇన్ని రకాల నైవేద్యాలు చేసుకోవాలంటే టైం అనేది చాలానే పడుతుంది కదా. సో అట్లా టైం ఎక్కువ కాకుండా తక్కువ టైంలోనే తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే మనం ఇంట్లో ఉన్న వాటితోనే ప్రసాదాలు చేసుకోవచ్చు అమ్మవారికి. టైం అనేది మనం కొంచెం సెట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. పొద్దున్నే లేచి హడావిడి పడకుండా ముందు రోజు నైటే మనం ఏమేమి కావాలో అవన్నీ సదిరి పెట్టుకున్నాం అనుకోండి, అన్నీ తీసుకొని పెట్టుకోవాలన్నమాట. ఏ ఏ నైవేద్యాలు పెట్టాలనుకుంటున్నామో ముందే ఒక లిస్ట్ రాసుకొని దానికి సంబంధించిన సరుకులని ముందే మనము తెచ్చి పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు ఏ హడావిడి ఉండదన్నమాట. మనము మంచిగా పూజ కూడా టైంకి చేసేసుకోవచ్చు. సో ఇప్పుడైతే వరలక్ష్మి వ్రతం రోజు నైవేద్యాలు చేయాలి అనుకున్న వాళ్ళు ముందు రోజే ఇట్లా ప్లాన్ చేసేసుకుంటే పని చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ప్రసాదాలలో వేసే డ్రై ఫ్రూట్స్ని ముందుగానే అట్లా కట్ చేసి పెట్టుకుంటే మనకు కొంచెం పని ఈజీ అవుతుంది. తర్వాత బెల్లం కూడా చాలా ఇంపార్టెంట్ కదా, పూర్ణాలు పరమాన్నం అవి చేయడానికి. సో ఆ బెల్లంని కూడా మంచిగా అట్లా తురిమి పెట్టేసుకుంటే మనకి పని ఇంకా ఈజీ అవుతుంది. దాన్ని కూడా ఒక పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇలాచీలు కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. కంపల్సరీ నైవేద్యాలు చేసినప్పుడు ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. ఈ పౌడర్ని కూడా ముందుగానే మనం ఇట్లా రెడీ చేసుకోవాలి. కొంచెం షుగర్ వేసి దాన్ని గ్రైండ్ చేసినట్టయితే అది మంచిగా పొడి అయిపోతుంది అనమాట. తర్వాత దీన్ని మనం అట్లా జల్లించేసుకుంటే ఆ పైన నారలు కూడా సపరేట్ అయిపోతాయి. సో అట్లా నీట్గా ఇలాచీ పౌడర్ చేసేసుకొని మనం ఒక డబ్బాలో స్టోర్ చేసేసుకుంటే అది ఇంకా ఎప్పుడు స్వీట్స్ చేసినా మనకి యూజ్ అవుతుంది కదా. తర్వాత ముందు రోజు నైటే ఇట్లా పూర్ణాల కోసం మినప్పప్పు అండ్ బియ్యంని సమానంగా తీసుకొని నానబెట్టేసుకోవాలన్నమాట. తర్వాత మినప వడలు కూడా చేస్తాం కదా, వాటి కోసం కూడా పప్పు నానబెట్టేసుకోవాలి. వీటన్నిటిని పొద్దున్న నానబెడితే మనకి కొంచెం టైము ఎక్కువ అవుతుంది కదా, ముందే రాత్రి నానబెట్టేసి శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నాం అనుకోండి, పొద్దున్న మనకి అవి గ్రైండ్ చేసుకోవచ్చు. తర్వాత కొంచెం బియ్యం కూడా నానబెట్టేస్తున్నాను నేను, అది కొంచెం చలివిడి చేయడానికి. సో ఇట్లా కడిగేసి నీట్గా నానబెట్టేసుకోవాలి నైట్. తర్వాత మనకి పూర్ణాల కోసం శనగపప్పు ఇంకా పులిహోర కోసం చింతపండు కూడా మనం ఇప్పుడే ప్రిపేర్ చేసేసుకోవాలి. సో అట్లా శనగపప్పును కూడా నానబెట్టేస్తున్నాను. తర్వాత చింతపండును కూడా మంచిగా కడిగి నానబెట్టేసుకోవాలి. పులిహోర పులుసుని కూడా ముందు రోజే ప్రిపేర్ చేసుకుంటే టైం చాలా సేవ్ అవుతుంది. సో ఆ పులిహోర కూడా మంచిగా టెంపుల్ స్టైల్లో ఎట్లా చేసుకోవాలో చూద్దాం. దానికోసం ఇక్కడ ఒక పొడిని ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఎండుమిర్చి, మినపప్పు 2 స్పూన్స్, శనగపప్పు 2 స్పూన్స్, మిరియాలు, మెంతులు, ఆవాలు అన్నీ హాఫ్ హాఫ్ స్పూను, నువ్వులు 2 స్పూన్స్, ధనియాలు 1 స్పూను, కరివేపాకు ఒక గుప్పడంత. వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. అట్లా వేయించుకున్న తర్వాత మనం మిక్సీలో వేసి గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసే ముందు దీంట్లో కొంచెం ఇంగువని వేసుకోవాలన్నమాట, మంచి ఫ్లేవర్ వస్తుంది పులిహోరకి. సో అట్లా మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. మరి పొడిలాగా కాకుండా లైట్గా అట్లా కొంచెం బరకగానే ఉండాలి ఆ పొడి అనేది. సో అట్లా గ్రైండ్ చేసి మనం ఒక డబ్బాలో స్టోర్ చేసేసుకోవచ్చు. మనకు ఎప్పుడు పులిహోర చేసుకున్నప్పుడు ఈ పొడిని వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది పులిహోర, మంచి గుడిలో ప్రసాదం లాగా ఉంటుంది అనమాట. సో తర్వాత చింతపండు గుజ్జుని కూడా మనం అట్లా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడే. దానికోసం నానిపోయిన చింతపండుని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. కొంచెం వాటర్ యాడ్ చేసి మనం గ్రైండ్ చేసేసుకోవాలి. తర్వాత దాన్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. ఏమంటే నారలు కొంచెం గింజలు ఏమైనా ఉంటే పోతాయి కదా. సో మంచిగా ఎక్కడ ఏం లేకుండా అట్లా స్ట్రెయిన్ చేసేసుకోవాలి. చూసినా కదా, అట్లా రెడీ చేసుకున్న తర్వాత ఈ పులుసుని ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసి దాంట్లో పచ్చిమిర్చి అయినా ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు. కొంచెం అల్లం ముక్కలు, కరివేపాకు, కొంచెం పసుపు కూడా వేసేసి గ్రైండ్ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా వేసేసుకోవాలి. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి మరీ చిక్కగా ఉంటే. తర్వాత సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని దీన్ని మగ్గించాలన్నమాట. బాగా కొంచెం దగ్గర పడిన తర్వాత మనం దించేసేయాలి. చల్లగైన తర్వాత దీన్ని కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఒక బాటిల్లో అయినా బౌల్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఇది ఎన్ని రోజులైనా ఉంటుంది అనమాట. ఒక 1 మంత్ వరకు ఇట్లా స్టోర్ చేసుకోవచ్చు దీన్ని. అయితే ఇది ప్రసాదం కోసం చేసినాం కదా, నెక్స్ట్ డేనే మనం పులిహోర చేసుకోవాలి కాబట్టి బయట పెట్టినా ఏం కాదనమాట. సో నెక్స్ట్ డే మార్నింగ్ అన్నం వండుకున్న తర్వాత ప్రిపేర్ చేసుకున్న పులిహోర పులుసుని సరిపడినంత వేసేసుకోవాలి. మనం తీసుకున్న రైస్ క్వాంటిటీని బట్టి ఆ పులుసుని యాడ్ చేసుకోవాలన్నమాట. ప్రసాదానికి కాబట్టి మనం టేస్ట్ చేయొద్దు. మామూలుగా చేసినప్పుడు టేస్ట్ చేసుకోవచ్చు, అది పులుపు ఉందా లేదా చప్పగుందా అనేసి. సో ఆ పులుపుని వేసేసుకున్న తర్వాత పొడి కూడా మనం ఇట్లా ప్రిపేర్ చేసుకున్నాం కదా ముందే, అది కూడా వేసేసుకొని అట్లా కలిపేసి పక్కన పెట్టాలి. తర్వాత తాలింపు పెట్టుకోవాలన్నమాట. ఇట్లా తాలింపు కోసం కొంచెం ఆయిల్, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు కూడా వేసేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. ఆల్రెడీ ఇంగువ వేసినాం కాబట్టి మళ్ళీ వేయకపోయినా పర్వాలేదు అనమాట. ఇట్లా ఈ ప్రిపేర్ చేసిన ఈ తాలింపుని పులిహోరలో కలిపేసుకుంటే మనకి టెంపుల్ స్టైల్ పులిహోర అయితే రెడీ అయిపోతుంది. సో చూస్తున్నారు కదా, ముందు రోజే మనం అన్నీ ప్రిపేర్ చేసుకోవడం వల్ల పులిహోరని ఇట్లా 5 నిమిషాలలో చేసేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ అయితే పంచామృతంని చేసుకోవడం చూద్దాం. అమ్మవారికి అభిషేకం చేస్తారు కదా, దీనికోసం ఆవు పాలు, పెరుగు, ఇంకా తేనె, నెయ్యి, చక్కెర అనమాట. ఫ్రూట్స్ మన ఇష్టము, బనానా వేసుకోవచ్చు, పొమగ్రనేట్, యాపిల్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇట్లా చాలా సింపుల్గా ఈజీగా 5 నిమిషాల్లో చేసేసుకోవచ్చు ఈ పంచామృతంని. ఇట్లా పంచామృతం చేసి అమ్మవారికి అభిషేకం చేసి వచ్చిన వాళ్ళకి ప్రసాదంగా కూడా ఇచ్చేయాలన్నమాట ఈ పంచామృతాన్ని. సో నెక్స్ట్ అయితే ఇంకా ఈజీగా 5 నిమిషాలలో చేసుకుని వడపప్పు పానకం చూద్దాం. దీనికోసం పెసరపప్పుని ముందుగానే నానబెట్టేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ నానితే సరిపోతుంది పెసరపప్పు. చూస్తున్నారు కదా, ఇట్లా నానిపోయిన పెసరపప్పుని మళ్ళీ ఒకసారి శుభ్రంగా కడిగేసేయాలి. కడిగేసి నీళ్ళన్నీ వంపేసి ఆ పప్పుని వేరొక బౌల్లోకి వేసేసుకోవాలి. తడి అంటే వాటర్ లేకుండా వేసేసుకోవాలి. అట్లా వేసుకున్న ఆ వడపప్పులో కొంచెం బెల్లము, కొంచెం కొబ్బరి తురుము వేసేసుకోవాలి. అట్లా వేసేసుకొని కలిపేసుకుంటే మనకి వడపప్పు అనేది ఇట్లా రెడీ అయిపోతుంది.
తర్వాత పానకం చేసుకోవడానికి ఒక బౌల్లో బెల్లంని వేసేసుకోవాలి. ఇట్లా దాంట్లో కొంచెం వాటర్ పోసి నానబెడితే బెల్లం కరిగిపోతుంది అనమాట. కరిగిన తర్వాత దాన్ని వడబోసుకోవాలి. తర్వాత కొంచెం సొంటి, ఒక ఇలాచి, ఒక 4-5 నల్ల మిరియాలు అనమాట. వాటిని అట్లా దంచేసేయాలి కచ్చా పచ్చాగా. దంచేసి దాంట్లో వచ్చిన సన్నటి పౌడర్ని మనం ఈ పానకంలో వేసుకోవాలన్నమాట. ముందుగా మనం ఇక్కడ నానబెట్టిన బెల్లం ఉంది కదా, ఆ వాటర్ని వడపోసేసుకోవాలి. దాంట్లో డస్ట్ ఏమైనా ఉంటే పోతుంది కాబట్టి. తర్వాత ఇప్పుడు దంచిన పొడిని వేసేసుకోవాలి. కొంచెం కొబ్బరి తురుము కూడా పైనుంచి వేసేసుకోవాలి. గుడిలో ఇచ్చే పానకం ఆ స్మెల్ అట్లా రావాలి అంటే దీంట్లో కొంచెం పచ్చకర్పూరం వేసుకుంటారు అనమాట. చిటికెడు అంటే చిటికెడు, అంత కూడా కాదు, కొంచెమే వేస్తున్నాను నేను దాంట్లోకి. చూస్తున్నారు కదా, ఇంకొంచెం మిగిలింది అది. మరీ ఎక్కువ వేసుకుంటే చేదులాగా వస్తుంది అనమాట. కొంచెమే వేయాలి, జస్ట్ ఆ స్మెల్ అనేది చాలా బాగుంటుంది. సో అట్లా రెడీ చేసేసుకొని మనం నైవేద్యంగా పెట్టేసుకోవాలన్నమాట ఈ వడపప్పు పానకము. చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా ఈజీగా ఇది కూడా ఒక 5 మినిట్స్లో అయిపోతుంది మనకి. నెక్స్ట్ అయితే పచ్చి బియ్యంతో చలివిడి చేసుకోవడం చూద్దాం. ముందుగానే బియ్యం నానబెట్టేసుకున్నాం కదా నైట్, వాటిని కొంచెం అట్లా ఆరబెట్టాలన్నమాట. పచ్చి పచ్చిగానే ఉండాలి కొంచెం. వాటిని గ్రైండ్ చేసేసుకోవాలి. అట్లా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి ఒక హాఫ్ కప్ వరకు బెల్లం వేసి కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఈ బియ్యం పిండి ఒక కప్పు ఉందన్నమాట, దానికి హాఫ్ కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. అట్లా అది కొంచెం కరిగిన తర్వాత కొంచెం కొబ్బరి తురుము, కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఈ గ్రైండ్ చేసుకున్న పొడి ఉంది కదా బియ్యం పిండి, దాన్ని కూడా వేసేసుకోవాలి. కలిపేసుకోవాలి అంతే. తర్వాత కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి, మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఇది ఇట్లా దగ్గరికి అయిపోయిన తర్వాత దించేసేయాలి. మనకి చలివిడి ఇట్లా రెడీ అయిపోతుంది. ఇది కూడా అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. పైనుంచి ఇంకొంచెం నెయ్యి, డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే ప్రసాదం అయితే ఇట్లా రెడీ అయిపోయిందనమాట. చాలా సింపుల్గా, ఎక్కువ శ్రమ లేకుండా ఇది కూడా మనం 5 మినిట్స్లో చేసేసుకోవచ్చు. నెక్స్ట్ నైవేద్యము దద్దోజనం చేసుకోవడం చూద్దాం. దీనికోసం కూడా ఇట్లా ముందుగానే అన్నం వండుకుంటాం కదా, వేడి వేడి అన్నంని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. అట్లా వేసుకొని ఒక గంటతోని మ్యాష్ చేసేసుకోవాలి. మెత్తగా అయిపోతుంది, వేడిగా ఉన్నప్పుడే చేయాలన్నమాట. చూస్తున్నారు కదా, అట్లా మెత్తగా అయిపోయిన తర్వాత ఒక కప్పు నిండా పెరుగు వేసేసుకోవాలి. అంటే రైస్కి సరిపడా పెరుగు వేసుకోవాలి. కొంచెం పెరుగు క్వాంటిటీ ఎక్కువనే ఉండాలి. అన్నం అనేది తర్వాత పెరుగును పీల్చుకొని గట్టిగా అవుతుంది అనమాట, అందుకని పెరుగు ఎక్కువ వేసుకోవాలి. తర్వాత తగినంత సాల్ట్ కూడా వేసేసుకొని తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, మినపప్పు, శనగపప్పు వేసుకోవాలి. నల్ల మిరియాలు ఒక 4-5 కూడా వేసేసుకోవాలి. అంతే. అట్లా వేసుకొని ఆ తాలింపుని పెరుగన్నంలో కలిపేసుకోవాలి. దీంట్లో పోమోగ్రానైట్ కూడా వేసుకోవాలన్నమాట. అమ్మవారికి అట్లా వేసి నైవేద్యం పెడితే చాలా ఇష్టం. పెరుగన్నంలో ఉన్నప్పుడు కంపల్సరీ నైవేద్యం అట్లనే పెట్టండి. సో ఇట్లా ఇది కూడా ఒక 5 నిమిషాలని మనకి పెరుగన్నం అయితే రెడీ అయిపోతుంది. తర్వాత ముందు రోజు నైట్ నానబెట్టుకున్న ఈ పప్పులు ఉన్నాయి కదా, మినపప్పు, బియ్యము అండ్ మినపప్పు, శనగపప్పు, వీటన్నిటిని మళ్ళీ కడిగేయాలి. మంచిగా శుభ్రంగా కడిగిన తర్వాత మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలన్నమాట. అయితే పూర్ణాల పిండి చేసేటప్పుడు దాంట్లో కొంచెం ఇడ్లీ రవ్వని కలుపుకోవాలి, ఒక స్పూన్ వరకు. దాన్ని నానబెట్టుకోవాలి. ఒక 5-10 నిమిషాలు నానితే సరిపోతుంది. ఆ పిండి రుబ్బేలోపు నానితే సరిపోతుంది అనమాట.
పూర్ణాలు చేసుకోవడానికి ఈ పప్పును రుబ్బుకునేటప్పుడు దాంట్లో కొంచెం సాల్ట్, కొంచెం చక్కెర, కొంచెము ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకొని దోశ బ్యాటర్ లాగా దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ అనేది మరీ లూజ్గా మరీ థిక్గా కూడా ఉండొద్దు అనమాట. మనకి ఆ పూర్ణాలు దాంట్లో మునిగితే బ్యాటర్ అనేది దానికి మంచిగా అతుక్కునేటట్టు ఉండాలి. తర్వాత నానబెట్టుకున్న ఈ ఇడ్లీ రవ్వ ఉంది కదా, దాన్ని కూడా అట్లా మంచి వాటర్ పిండేసి వేసేసుకోవాలి. మొత్తం అట్లా కలిపేసి దాన్ని రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మినప వడల కోసం ఇట్లా మినపప్పును కూడా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇది గ్రైండ్ చేసుకునేటప్పుడు దాంట్లో కొంచెం ఆయిల్, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు, అల్లం ముక్కలు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. నీళ్ళు పోయకుండానే గ్రైండ్ చేసుకోవాలి. ఇది కొంచెం గట్టిగా ఉండాలన్నమాట. మరీ లూజ్గా ఉంటే కూడా వడలు వేసుకోవడానికి రాదు. సో నానబెట్టినప్పుడు వచ్చిన వాటర్ ఉంటుంది కదా, అదే సరిపోతుంది అనమాట. అట్లా దాంట్లో మళ్ళీ పైనుంచి కొంచెం కొత్తిమీర, కరివేపాకు, కొంచెం జీలకర్రను వేసి కలిపేసి దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. మనం ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇది కొంచెం గట్టి పడుతుంది వడపిండి అనేది. మనకి వడలు కూడా మంచిగా నీట్గా వస్తాయి అప్పుడు. ఇప్పుడు పూర్ణాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ఇట్లా నానబెట్టిన శనగపప్పు ఉంది కదా, దాన్ని ఉడకబెట్టేసుకోవాలి. దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టేస్తే మనకు ఒక 7-8 నిమిషాల్లో ఉడికిపోతుంది అనమాట. పప్పు అనేది పలుకుగానే ఉడకాలి. ఆ పైన పైన వచ్చిన పొంగు లాంటివి తీసేసేయాలన్నమాట, అది మంచిది కాదు. సో ఆ వాటర్ని అంతా వంపేసి ఇట్లా చల్లగా అయిన తర్వాత దాన్ని గ్రైండ్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, మరీ మెత్తగా ఉడికించుకుంటే మనకు పూర్ణం పర్ఫెక్ట్గా రాదనమాట. కొంచెం పలుకుగానే ఉండాలి. తర్వాత దీంట్లోకి ఇలాచీలు కూడా వేసేసి గ్రైండ్ చేసేయాలి. ఇప్పుడే ఇలాచీ పొడి కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఇక్కడ గ్రైండ్ చేస్తున్నాం కాబట్టి ఇలాచీలు వేసి గ్రైండ్ చేసేసిన అనమాట. ఇప్పుడు అదే ప్యాన్లో 2 కప్పుల వరకు బెల్లం తురుమును వేసుకోవాలి. ఇక్కడ శనగపప్పు 2 కప్పులు కదా, అట్లనే 2 కప్పుల బెల్లం అయితే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. సో దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసి ఆ బెల్లం అంతా అట్లా కరిగిన తర్వాత గ్రైండ్ చేసుకున్న పప్పును వేసేసుకోవాలి. దీన్ని అంతా బాగా కలిపేసి కొంచెం ముద్దలాగా ఫామ్ అయిన తర్వాత దించేసేయాలన్నమాట. గట్టి పడుతుంది కొంచెం పూర్ణం అనేది, బెల్లం అంతా కలిసేటట్టు. సో తర్వాత ఫ్లేవర్ కోసం సోంపు, కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి, బాగుంటుంది అప్పుడు. చూసినారు కదా, కలుపుతూ ఉంటేనే అది అట్లా గట్టిగా అయిపోయింది. చల్లగైన తర్వాత మనం చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పెట్టుకోవాలి. ఈ పూర్ణం బూరెలని ఏ సైజు చేయాలనుకుంటున్నామో అదే సైజులోకి అట్లా పూర్ణాన్ని మనం రౌండ్గా చుట్టి పెట్టేసుకోవాలి ఒక ప్లేట్లోకి. అప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట షేప్ అనేది. తర్వాత ఈ మిగిలిన పూర్ణం ఉంది కదా, దాన్ని పోలేలు చేసుకోవడానికి అట్లా పెద్ద పెద్ద ఉండల్లాగా చేసి పెట్టేసుకోవాలి. పోలేలు కొంచెం పెద్ద సైజులో ఉంటాయి కాబట్టి. సో ఇక్కడైతే బ్యాటర్ కూడా రెడీగా ఉంది. దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ లాగా చూస్తున్నారు కదా. దాంట్లోకి ఈ తయారు చేసుకున్న ఉండని ఇట్లా డిప్ చేసేసి స్పూన్తోని ఫ్రై చేసేసుకోవాలి, డీప్ ఫ్రై అనమాట. ఆయిల్ కూడా మంచిగా హీట్ ఉండాలా. చూస్తున్నారు కదా, అట్లా స్పూన్తో వేస్తే మనకు నీట్గా వచ్చేస్తాయి. చేయితో కూడా వేసుకోవచ్చు.
సో వాటిని అటు ఇటు తిప్పుతూ రెండు సైడ్ల మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. అంతే, సింపుల్గా ఇట్లా పూర్ణం బూరెల్ని చేసేసుకోండి. Varalakshmi Vratham పూజ చేసుకునేటప్పుడు ఏ ప్రసాదాలు పెట్టినా పెట్టకపోయినా పూర్ణం బూరెలు మాత్రం కంపల్సరీగా చాలామంది పెడతారనమాట. అమ్మవారికి ఇవంటే అంత ఇష్టం అనమాట. సో వీటిని తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. పూజ చేసుకునేటప్పుడు ఇట్లా పూర్ణం బూరెల్ని ఎక్కువ క్వాంటిటీలో వేసేసుకోవచ్చు. మనం పప్పు అవన్నీ ముందే నానబెట్టుకుంటే పొద్దున మనకి చాలా ఈజీ అయిపోతుంది అనమాట వీటిని చేసుకోవడం. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో. పైన లేయర్ కూడా కొంచెం సన్నగానే ఉంటుంది, లోపల పూర్ణం ఎక్కువ ఉంటుంది. అట్లుంటేనే పూర్ణం బూరెలు బాగుంటాయి అనమాట. ఇప్పుడు నెక్స్ట్ మినప వడలు, చిట్టి గారెలు అంటాం కదా, అట్లా దేవుడికి నైవేద్యం పెట్టడానికి మనం చిన్న చిన్నగా చేసుకోవాలన్నమాట. పిండిని ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాం కదా, దాన్ని బయటకు తీసిన తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి కొంచెం మళ్ళీ ఒకసారి కలిపేసి చేతికి కొంచెం వాటర్ అద్దుకొని అట్లా మనం చిన్న చిన్న వడల్లాగా వేసేసుకోవాలి ఆయిల్లో. చూస్తున్నారు కదా, అట్లా డీప్ ఫ్రై చేసుకోవాలి. టూ సైడ్స్ మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. అంతే, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. పిండిని ముందే ప్రిపేర్ చేసుకుంటే మనకి పని అనేది చాలా ఈజీ అయిపోతుంది అనమాట. సో ఇట్లా మీరు కూడా పూజలప్పుడు తొందర తొందరగా కావాలి పనులు అంటే పప్పులన్నీ ముందే నానబెట్టేసుకోండి. ఇట్లా ప్రసాదాలు చేసేసేయండి. చాలా చాలా ఫాస్ట్గా అయిపోతుంది పని, ఎక్కువ శ్రమ కూడా అనిపించదు అనమాట. తర్వాత పూజ ప్రశాంతంగా చేసుకోవచ్చు మనం. ఇప్పుడు నెక్స్ట్ మిగిలిన ఆ పూర్ణం ఉంది కదా, దాన్ని పోలేలు చేసుకోవడం చూద్దాం. ఆ పూర్ణం ఉండలు అట్లా పక్కన పెట్టేసి దీనికి కొంచెం గోధుమ పిండిని తడుపుకోవాలన్నమాట. మైదా పిండికి బదులు గోధుమ పిండితో వేసుకుంటే హెల్దీ కదా. సో దాంట్లో కొంచెం వాటర్ వేసేసి కొంచెం ఆయిల్ పోసేసుకొని అట్లా తడిపేసుకోవాలి ఆ పిండిని మెత్తగా. దాన్ని ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టేసేయాలి. సో అది మంచిగా నానితే మనకి ఆ పోలేలు అనేటివి పొరలు పొరలుగా మంచిగా వస్తాయి అన్నమాట. చూస్తున్నారు కదా. సో దాన్ని మళ్ళీ ఒకసారి బాగా అట్లా నీట్ చేసుకోవాలి. పిండిని మనం చేతితో ఎంత బాగా నీట్ చేస్తే మనకి చపాతీలైనా కానీ పోలేలైనా కానీ గోధుమ పిండితో చేసినా కానీ బాగా పొరలు పొరలుగా వస్తాయి అన్నమాట. ఆ పిండి ముద్దలు ఉన్నాయి కదా, వాటిలో పూర్ణంని స్టఫ్ చేసుకోవాలి. పిండి ముద్ద అనేది కొంచెం పెద్ద సైజులో ఉండాలి, పూర్ణం కొంచెం చిన్నగా ఉండాలి. సో అట్లా మొత్తం అన్నీ రెడీగా పెట్టేసుకొని పోలేల్ని మనం ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చేయితో చేసుకోవచ్చు ఆయిల్ పెట్టి, లేదా మనం చపాతీ చేసినట్టు నార్మల్గా కొంచెం పొడిపిండి జల్లుకొని కూడా చేసుకోవచ్చు. ఈజీగానే వచ్చేస్తాయి అన్నమాట. కాకపోతే పొడిపిండి అనేది కొంచెం లైట్గా జల్లుకోవాలి. చూస్తున్నారు కదా, అట్లా సన్నగా చేసేసుకోవాలి పోలేల్ని. చపాతీ లాగానే వస్తాయి అన్నమాట మనకి మంచిగా. పైనుంచి కొంచెం నెయ్యి కూడా అప్లై చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, అట్లా మంచిగా టూ సైడ్స్ కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా అన్ని పోలేలు అట్లనే వేసేసుకోవాలన్నమాట. నెయ్యి వేసుకుంటేనే ఈ టేస్ట్ అనేది బాగుంటుంది పోలేలకి, ఆయిల్తో బాగుండదు అనమాట. నెయ్యితోనే చేసుకోవాలి మనం ప్రసాదాలకైనా, నార్మల్గా ఎప్పుడు పోలేలు చేసినా కానీ. చూస్తున్నారు కదా, అట్లా బాగా పొంగుతూ వస్తాయన్నమాట. మనం పిండి కలిపే దాంట్లోనే ఉంటుంది గోధుమ పిండి. ఆ మైదా పిండితో అస్సలు చేయకండి, గోధుమ పిండితో చేస్తే కూడా మంచి టేస్టీగా ఉంటాయన్నమాట.
ఇంకా హెల్దీ కూడా కదా. ఇట్లా హెల్దీగా చేసుకుంటేనే మనకి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా హెల్త్కి మంచిది. సో ఎప్పుడు చేసుకున్నా మైదా పిండికి బదులు గోధుమ పిండితోనే పోలేలు చేసేసుకోవాలి. ప్రసాదాలకైనా సరే, నార్మల్గా పండగలకైనా సరే ఇట్లా చేసేసుకోండి. చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి పోలేలు. పోలేల రెసిపీ ఆల్రెడీ నేను చాలాసార్లు అప్లోడ్ చేసిన అనమాట. నెక్స్ట్ పరమాన్నం ప్రసాదం మనం పర్ఫెక్ట్గా ఎట్లా చేసుకోవాలో చూద్దాం. ఇది పాలతోనే చేసుకోవాలన్నమాట. పాలలో బెల్లం వేసినా కానీ పాలు విరిగిపోకుండా పరమాన్నం ఎట్లా చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం అయితే ఒక చిన్న గ్లాస్లో హాఫ్ గ్లాస్ బియ్యంని కడిగేసుకోవాలి. అట్లా మంచి 2-3 సార్లు నీళ్ళేం లేకుండా ఆ గిన్నెలో పాలే పోసుకోవాలి. ఒక హాఫ్ లీటర్ పాలు అయితే సరిపోతుంది, సగం గ్లాసే కదా. సో అట్లా పచ్చి పాలనే పోసుకోవాలన్నమాట. పాలతో ఉడికించుకోవాలి ఆ రైస్ని. స్టవ్ వెలిగించుకొని మంచిగా అట్లా గిన్నెను పెట్టేసేయాలి. సిమ్లోనే పెట్టేసేయాలి, హైలో పెట్టొద్దు అనమాట. హైలో పెట్టినాం అనుకోండి పాలన్నీ పొంగు వచ్చేసి కింద పడిపోతాయి, అప్పుడు రైస్కి సరిపోవు కూడా పాలు. అందుకని సిమ్లో పెట్టే చేసుకోవాలి ఈ పరమాన్నాన్ని. పాలైతే ఎప్పుడు పొంగిపోతాయి కదా, అందుకని మనం సిమ్లో పెట్టి చేసుకుంటే బెటర్ అనమాట. మధ్య మధ్యలో అట్లా కలుపుతూ ఉండాలి. అట్లా దగ్గర పడిన తర్వాతనే బెల్లం యాడ్ చేసుకోవాల్సి వస్తుంది కదా. అన్నం మంచి మెత్తగా ఉడికిపోవాలన్నమాట పాలలోనే. అందుకని కొంచెం రైస్ని వేసుకోవాలి క్వాంటిటీ. ఈ రైస్ అయితే చాలా బాగుంటుంది ఈ పరమాన్నం ఇట్లా చేసుకుంటే. అక్కడ చూస్తున్నారు కదా, బెల్లం కూడా ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. అది మంచిగా ఉడికిన తర్వాత, అంటే మొత్తం పాలన్నీ ఇనికిపోయినాక కాదు, కొంచెం పాలు ఉన్నప్పుడే అట్లా మనం బెల్లం వేసుకొని తర్వాత ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకోవాలి ఫ్లేవర్ కోసం. తర్వాత దీంట్లోకి నెయ్యి, డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. డ్రై ఫ్రూట్స్ ఇంకా మన ఇష్టము, కాజు, బాదం, పిస్తా, కిష్మిష్ అట్లా అవన్నీ మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ముందే, వాటిని మంచిగా అట్లా ఫ్రై చేసేసి పరమాన్నంలో కలిపేసుకోవాలి. బెల్లం వేసినాక ఒక 2 మినిట్స్ స్టవ్ మీద అది కరిగే వరకు పెడితే సరిపోతుంది అనమాట. ఎక్కువసేపు పెట్టకుండా మరీ గట్టిగా అయిపోతుంది కదా. సో అంతే, ఇట్లా పరమాన్నం చాలా చాలా బాగుంటుంది. ఈ పరమాన్నాన్ని క్షీరాన్నం అని కూడా అంటారు. జస్ట్ మనం పాలతోనే చేయాలన్నమాట, నీళ్ళు అస్సలు కలపకుండా. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పరమాన్నాన్ని అమ్మవారికి నైవేద్యం పెడితే చాలా మంచిదన్నమాట. ఎవ్రీ ఫ్రైడే కూడా ఇట్లా చేసి పెట్టవచ్చు. Varalakshmi Vratham అప్పుడు కూడా ఇట్లా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ ప్రసాదం రైస్ కీర్ని చేసుకోవడం చూద్దాం. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. బియ్యం పాయసం అనమాట. దీనికోసం మనం బాస్మతి రైస్ని తీసుకోవాలి. బాస్మతి రైస్ని అట్లా ఒక 10-15 నిమిషాలు నానబెట్టేసుకోవాలన్నమాట మంచిగా కడిగేసి. తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. దీంట్లో కొన్ని బాదాము అండ్ కాజు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకోవాలి, మరీ పేస్ట్ లాగా కాకుండా. చూస్తున్నారు కదా, వాటర్ ఏమి యాడ్ చేయలేదు. వాటర్ కూడా యాడ్ చేయొచ్చు, లేకపోతే అదే మెత్తగా పేస్ట్ లాగా అవుతుందని ఇట్లా చేసిన అనమాట. సో మీరు కూడా ఇట్లనే చేసేసి దీన్ని మనం మరుగుతున్న పాలలో వేసుకోవాలన్నమాట.
పాలల్లో వేసుకునే ముందు కొంచెం వాటర్ వేసి దాన్ని కలుపుకుంటే ఉండలు అనేది లేకుండా ఉంటుంది. అట్లనే డైరెక్ట్ వేస్తే కొంచెం ఇట్లా కలుపుతూ ఉడికించాలన్నమాట. ఎందుకంటే వేడి పాలలో వేయగానే అది కొంచెం ఇట్లా ముద్ద కట్టేస్తుంది కదా, సో అట్లా కాకుండా మనం కలుపుతూ ఉంటే మంచిగా అది విడివిడిగా వచ్చేస్తుంది. మంచిగా ఉడికిపోవాలన్నమాట. పాలలోనే బియ్యాన్ని కూడా నానబెట్టినాం కాబట్టి అది మంచిగా ఉడికిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. అట్లా మంచిగా ఉడికి దగ్గర పడుతుంటుంది కదా, పెద్ద గిన్నెనే తీసుకోవాలన్నమాట. అందుకని పాలు కొంచెం ఎక్కువ పోసుకొని మళ్ళీ అట్లా ఉడికించుకోవాలి. అది మెత్తగా ఉడికిన తర్వాత షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుంది రైస్ కీర్ అయితే. దేవుడికి నైవేద్యం పెట్టడానికైనా సరే, మామూలుగా ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా అట్లా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా. తర్వాత కొంచెం నెయ్యి వేసి దాంట్లో డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేసుకోవాలి ఖీర్లోకి. డ్రై ఫ్రూట్స్ మంచిగా అట్లా ఫ్రై చేసి రెడీ అయిన ఖీర్లో వేసేసుకోవాలి అంతే. ఈ రైస్ ఖీర్ చాలా బాగుంటుంది. కొంచెం చిక్కగా అయినట్టయితే కొంచెం పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు తర్వాత. సో ఇట్లా సింపుల్గా రైస్ ఖీర్ని కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. మీరు తప్పకుండా ట్రై చేయండి ఈ రైస్ ఖీర్ని, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ నైవేద్యం వచ్చేసి గోధుమ రవ్వతో కేసరి చేసుకోవడం చూద్దాం. దీనికోసం ఒక ప్యాన్లో కొంచెం నెయ్యి వేసుకోవాలి. అట్లా ఒక 2 స్పూన్స్ వరకు వేసుకున్న తర్వాత దాంట్లోకి డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవాలన్నమాట. కాజు, బాదం, పిస్తా ఇంకా కిస్మిస్ అవన్నిటిని సన్నగా కట్ చేసి ఇట్లా వేయించుకోవాలన్నమాట. వాటిని ఒక బౌల్లోకి సపరేట్గా తీసేసుకొని తర్వాత అదే ప్యాన్లోకి ఒక హాఫ్ కప్పు వరకు గోధుమ రవ్వను కూడా వేసుకొని వేయించుకోవాలి. ఆ రవ్వ మంచిగా వేగాలన్నమాట. ఈ రవ్వ మంచిగా వేగాలన్నమాట. ఆ నెయ్యిలోనే మంచి స్మెల్ రావాలి, పచ్చివాసన పోయి. తర్వాత ఏ కప్పుతోనైతే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వాటర్ని వేరే గిన్నెలకు పోసుకొని వేడి చేసుకోవాలి. ఆ నీళ్ళు అట్లా బాగా మసిలిన తర్వాత వేయించుకున్న ఈ గోధుమ రవ్వలోకి పోసేసుకోవాలన్నమాట. దాన్ని ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ అది మంచి ఉడకడానికి ఒక 5 మినిట్స్ టైం పడుతుంది. అట్లా బాగా ఉడికి కొంచెం దగ్గర పడిన తర్వాత మనం మూత పెట్టేసేయాలి. మూత పెట్టి సిమ్లో పెట్టేసి అది ఇంకొంచెం మంచిగా ఉడికిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఉడికిన తర్వాత దీంట్లో మనము చక్కెర వేసుకోవద్దు. చక్కెరకి బదులు నేను ఇక్కడ బెల్లం వేస్తున్నాను అనమాట. రవ్వ క్వాంటిటీ ఎంత ఉందో బెల్లం కూడా అంతే ఉండాలన్నమాట. స్వీట్నెస్ అనేది అప్పుడు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇట్లా ఆ బెల్లం వేసిన తర్వాత మంచిగా ఇట్లా కరిగిపోయే వరకు కలపాలి. చూస్తున్నారు కదా, అది కొంచెం అట్లా లూజ్గా అయిపోయింది కదా. సో అప్పుడు మనం ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడే వేసుకున్న తర్వాత దాన్ని మంచిగా కలిపేసుకోవాలి. కొంచెం కొంచెం ఇంకా దగ్గరకు కావాలన్నమాట. చూస్తున్నారు కదా, అది కొంచెం బెల్లం అంతా కరిగి దగ్గరకు అయిపోయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేయించి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా వేసేసుకొని కలిపేసి ఒక 1 మినిట్ 2 మినిట్స్ మనం మూత పెట్టేసి సిమ్లోనే పెట్టేసేయాలి. ఆ దగ్గరికి మంచిగా మగ్గుతుంది అనమాట గోధుమ రవ్వ అనేది. మనకి కొంచెం లూజ్గానే కావాలి అనుకుంటే ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయగానే దించేసేయచ్చు స్టవ్ పై నుంచి. ఇక్కడ కొంచెం గట్టిగానే కావాలనేసి నేను అట్లా పెట్టినాను అనమాట. ఇంకా మీ ఇష్టము. అది ఉడికిపోయిన తర్వాత కన్సిస్టెన్సీ ఎట్లా కావాలంటే అట్లా చేసుకోవచ్చు. దాన్ని ఒక బౌల్కి నెయ్యి రుద్దేసి లోపల అట్లా వేసేసి పెట్టినామంటే మంచిగా అట్లా వచ్చేస్తుంది హల్వా అనేది. చూస్తున్నారు కదా, ఈ కేసరి హల్వా చాలా చాలా బాగుంటుంది. గోధుమ రవ్వతో అన్నవరం ప్రసాదం లాగా ఉంటుంది అనమాట. బెల్లం వేసి చేసుకోవడం వల్ల మీరు తప్పకుండా ట్రై చేయండి ఈసారి. ఇప్పుడు నెక్స్ట్ కొబ్బరి బూరెలు చేసుకోవడం చూద్దాం. దీనికోసం 1 కప్పు బెల్లం అనమాట, 2 కప్పుల పచ్చి కొబ్బరి తురుము. పూర్ణం బూరెలు చేసుకున్న తర్వాత మనకి ఆ బ్యాటర్ అనేది ఉంటుంది కదా, దాంట్లోనే కొబ్బరి బూరెలు కూడా చేసుకోవచ్చు. ఇట్లా కొబ్బరిని ఫస్ట్ వేయించుకోవాలన్నమాట. కొంచెం పచ్చిగా ఉంటుంది కదా, సో కొంచెం డ్రై అయ్యేటట్లు వేయించుకోవాలి. అట్లా వేయించుకున్న తర్వాత మనం బెల్లం యాడ్ చేసుకోవాలి. బెల్లం వేసేసి అది కూడా మంచిగా కొంచెం దగ్గర పడే వరకు మనం కలుపుతూ ఉడికించుకోవాలన్నమాట. తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలాచీ పౌడర్ కూడా ఇప్పుడే వేసేసుకోవాలన్నమాట. అట్లా వేసేసుకొని కలిపేసి ఇది చల్లగా అయిన తర్వాత మనం ఉండలు కట్టేసుకోవాలి అంతే. చూస్తున్నారు కదా, ఇట్లా చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పక్కన పెట్టేసుకొని రెడీగా ఉన్న ఆ బ్యాటర్ ఉంది కదా, పూర్ణంకి చేసుకున్న బ్యాటర్, దాంట్లో డిప్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇట్లాంటి కొబ్బరి ఉండలని పిల్లలకి మనము చేసి పెడితే కూడా చాలా మంచిది. పిల్లలకి మంచి మెమరీ పవర్ అనేది వస్తుంది అనమాట. దాంట్లో బెల్లం ఉండడం వల్ల ఐరన్ కూడా వస్తుంది. సో ఇంత హెల్దీ అయిన ఈ కొబ్బరితో బూరెలు కూడా చేసుకోవచ్చు. మనం ఆల్రెడీ పూర్ణం బూరెలు చేసినాం కదా, అదే బ్యాటర్ ఉంది కాబట్టి ఇట్లా కొబ్బరి బూరెలు కూడా చేసేసుకుంటే ఇంకొక నైవేద్యం అనేది రెడీ అయిపోతుంది కదా. సో ఎక్కువ హడావిడి పడకుండా ఇంకా వేరే ఏం చేయాలో అని ఆలోచించకుండా ఉన్న దాంట్లోనే మనం ఎన్ని చేయగలమో అంత చేసుకోవాలన్నమాట. కొబ్బరితో బూరెలు ఇట్లా చాలా సింపుల్గా చేసేసుకోండి. అమ్మవారికి నైవేద్యం పెట్టేయండి. ఇప్పుడు నెక్స్ట్ రెసిపీ వచ్చేసి పూరీలు అనమాట. ఎట్లాగో ఆయిల్ డీప్ ఫ్రై పెడుతున్నాం కాబట్టి పూరీలు కూడా చేసేస్తే అది కూడా ఇంకొక నైవేద్యం అయిపోతుంది కదా. సో ముందుగానే ఇట్లా గోధుమ పిండిని తడిపి పెట్టేసుకోవాలి కొంచెం. దాంట్లో ఎన్ని పూరీలు వస్తే అన్నీ చేసేసుకోవచ్చు. చిన్న చిన్న ఉండలాగా చేసేసి రెడీగా పెట్టేసుకోవాలి. పూరీలన్నీ చేసేసుకొని చూస్తున్నారు కదా, ఇట్లా సింపుల్గా పూరీలు కూడా ఒక ప్రసాదంలాగా చేసి పెట్టేసేయచ్చు. పోలేలు చేసుకోవడానికి పిండిని కలుపుతాం కదా, ఆ పిండినే మనం పూరీలాగా కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఇట్లా ఇంకొక నైవేద్యం కూడా మనకి పూరీ నైవేద్యం అయితే రెడీ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి సేమియా కేసరి చేసుకోవడం చూద్దాం. ఇది కూడా చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసం ఒక ప్యాన్లో కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని సన్నగా కట్ చేసి వేసి వేయించుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, అవి అట్లా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత 1 కప్ వరకు సేమియాను కూడా దాంట్లోనే వేసుకొని వేయించుకోవాలన్నమాట. మంచిగా దూరగా వేగిపోవాలి. ఇది వేగిన తర్వాత వేరొక గిన్నెలోకి ఏ కప్పుతోనైతే సేమియా తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల నీళ్ళు పోసుకోవాలి.
ఆ నీళ్ళు కూడా మంచిగా మరిగించాలన్నమాట. అవి బాగా మరిగిన తర్వాత వేయించుకున్న సేమియా ఉంది కదా, ఆ కడాయిలోకి ఆ నీళ్ళని పోసేసుకోవాలి. తర్వాత కొంచెం ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోవాలి. నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. కలర్ఫుల్గా క్యారెట్ హల్వా లాగా కనిపిస్తాయి అనమాట సేమియా. మనం కేసరి చేసేటప్పుడు కొంచెం ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసుకుంటే బాగుంటుంది అనమాట చూడ్డానికి కూడా. అట్లా కొంచెం దగ్గరగా ఉడికిపోతుంది కదా, అట్లా ఉడికిపోయిన తర్వాత మనం మూత పెట్టేసేయాలి. సిమ్లో పెట్టాలి మంటని, సిమ్లో పెట్టి ఉడికించాలన్నమాట. అది మంచిగా 5 నిమిషాలలో ఉడికిపోయిన తర్వాత మూత తీసేసి ఇప్పుడు షుగర్ యాడ్ చేసుకోవాలి. ఇలాచీ పౌడర్ని కూడా ఇప్పుడు యాడ్ చేసుకొని మంచిగా అట్లా కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, కలిపేసి దీన్ని కూడా మనం మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసి ఉడికిన తర్వాత దించేస్తే మనకు అట్లా పొడి పొడిగా వచ్చేస్తుంది సేమియా అనేది. దాంట్లో డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకొని ఒక బౌల్లో వేసేసుకొని దీన్ని కూడా అట్లా ప్లేట్లో పెట్టేసుకొని నైవేద్యంగా పెట్టేసేయాలి అమ్మవారికి. చాలా సింపుల్గా తొందరగా నైవేద్యాలు రెడీ చేసుకోవాలంటే మనం సేమియాతో కూడా ఇట్లా కేసరిని చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ అయితే సేమియా పాయసంని కూడా చేసుకోవడం చూద్దాం. ఇది కూడా చాలా సింపుల్ కదా. సేమియా పాయసం అయితే చాలామంది ఎక్కువగా చేస్తుంటారు కదా. దీనికోసం సేమియా డ్రై ఫ్రూట్ తీసుకోవాలి. మంచి చిక్కటి పాలను కూడా తీసుకోవాలన్నమాట. ఒక గిన్నెలోకి కొంచెం నెయ్యి యాడ్ చేసేసుకోవాలి. ఆ నెయ్యిలో సన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, అవి కొంచెం అట్లా మంచిగా వేగిన తర్వాత సేమియాని కూడా వేసేసి వేగించుకోవాలి. సేమియా అనేది మంచిగా వేగాలన్నమాట. అట్లా వేగిన తర్వాత దాంట్లోకి పాలను యాడ్ చేసుకోవాలి. మంచి చిక్కటి పాలు, పాలల్ని ఉడకాలన్నమాట. సేమియా అనేది నీళ్ళు పోయొద్దు. ఇట్లా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి సేమియాని. కొంచెం సిమ్లోనే పెట్టాలి మంటని. మనం దగ్గర ఉండి హైలో పెట్టి కూడా చేసేయచ్చు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అది మంచిగా ఉడికిన తర్వాత చక్కెరను యాడ్ చేసుకోవాలి. చక్కెర, ఇలాచి పౌడర్ కూడా వేసేసి అదంతా మంచిగా కరిగిన తర్వాత ఇంకొక 5 నిమిషాలు ఉడికించి మనం దించేసేయాలి. అంతే, సేమియా పాయసం ఇట్లా రెడీ అయిపోతుంది. ఇది కొంచెం గట్టి పడినట్టు అనిపిస్తే ఇంకా కొంచెం వేడి పాలను కూడా యాడ్ చేసుకోవచ్చు. అప్పుడు కన్సిస్టెన్సీ అనేది మంచిగా ఉంటుంది అనమాట. సో ఇట్లా చేసేసి ఈ సేమియా పాయసాన్ని కూడా నైవేద్యంగా పెట్టేసేయచ్చు. ఇది కూడా చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ రెసిపీ అయితే ఇక్కడ శనగల తాలింపు చేసుకోవడం చూద్దాం. శనగలు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇట్లా శనగల్ని కూడా మనం ముందు రోజు నైట్ నానబెట్టేసుకోవాలి. ఇక్కడ కాబులు శనగలు తీసుకున్నాను అనమాట నేను. మామూలుగా ఏ శనగలైనా తీసుకోవచ్చు ఈ ప్రసాదం కోసం. సో ఇట్లా నానబెట్టేసిన తర్వాత అవి మంచిగా నానుతాయి కదా, నానిన తర్వాత మళ్ళీ ఒకసారి కడిగేసుకోవాలి. కడిగిన తర్వాత కుక్కర్లోకి ఆ శనగలు వేసేసి కొన్ని మంచి నీళ్ళు పోసేసి కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసేసి ఉడికించుకోవాలి. ఒక 2-3 విజిల్స్తో ఉడికిపోతుంది అనమాట ఈ శనగలు నానినాయి కాబట్టి. సో అట్లా ఉడికిన తర్వాత ఆ నీళ్ళను వంపేసి ఆ శనగల్ని ఒక బౌల్లోకి వేసేసుకొని మనం తాలింపు పెట్టేసేయాలి. ఈ తాలింపు కూడా సింపుల్గా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుంటే సరిపోతుంది. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోవాలి, అంతే. చాలా తొందరగా అయిపోయే నైవేద్యం అన్నమాట.
సో చూస్తున్నారు కదా, ఇన్ని రకాల నైవేద్యాలను కూడా మనం చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. టైం అనేది కొంచెం సెట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ముందు రోజే ప్లాన్ చేసేసుకోవాలి మనం ఏమేమి చేయాలా అనేది. ఇట్లా అన్ని రకాల నైవేద్యాలని చాలా తొందరగా చేసుకోవచ్చు. ఓపిక ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు. ఓపిక లేదనుకుంటే ఏదో ఒక్క నైవేద్యం పెట్టినా సరిపోతుంది. అమ్మవారి పూజకి భక్తి శ్రద్ధ అనేది ముఖ్యము. నిర్మలమైన మనసుతో నిశ్చలమైన భక్తితో పూజను చేసేసుకోవాలి. భక్తి ఇంపార్టెంట్, కానీ ఇవన్నీ చేస్తున్నామా వాళ్ళు చేసినారు మనం కూడా చేయాలి అని అట్లా పోటీ ఏమొద్దు. మనం ఎంత భక్తితో చేస్తే మనకు అంత మంచిదన్నమాట. సో వీడియో నచ్చితే కనుక మీరు కూడా తప్పకుండా ఇట్లా ప్రసాదాలు చేయడానికి ట్రై చేయండి. ఓపిక ఉన్నవాళ్ళు, ఓపిక లేని వాళ్ళు మామూలుగా ఏదో ఒక నైవేద్యం చేసేయండి. సో వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేసి షేర్ చేసేయండి. అండ్ నా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.